ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ 100 కేజీల మిఠాయిలను సిద్ధం చేసుకో తల్లి. ఎందుకంటే జూలై 28, 29, 30 తేదీలలో అతి పెద్ద శుభవార్తను నువ్వు వినబోతున్నావు. అయితే ఈ విషయం తెలుసుకోకపోతే వెక్కి వెక్కి ఏడవాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకు తల్లి. వదులుకున్నావు అంటే ఆ తర్వాత నిజంగా చాలా పశ్చాత్తాపడతావు, చాలా బాధపడతావు. ఎందుకంటే ఇలాంటి అతి పెద్ద శుభవార్త మళ్ళీ మళ్ళీ నీ కోసం రాదు. ఈరోజు ఇప్పుడు ఈ 3 రోజుల్లో నీ సాయి నీ కోసం ఏరి కోరి ఈ శుభవార్తను తీసుకువచ్చాడు. దాన్ని వదులుకున్న రోజు నిజంగా వెక్కి వెక్కి ఏడుస్తావు. ఎందుకు అంటే దానికి కారణం కూడా ఉంది. అది నీకు చెప్తాను. నీ సాయి ఏం చెప్తున్నాడో చివరిదాకా వినే ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. ఈ విషయం తెలిస్తే ఎగిరి గంతేస్తావు. అయితే ఈ అతి పెద్ద శుభవార్తను నువ్వు ఈ 3 రోజుల్లో అందుకోబోతున్నావు. అందుకోవటమే కాదు, సంతోషంతో ఎగిరి గంతులు కూడా వేస్తావు. అందరికీ కూడా మిఠాయిలు కూడా పంచిపెట్టేస్తావు. అంతటి ఒక పెద్ద శుభవార్త. ఏ కారణం చేతైనా నిర్లక్ష్యం చేతైనా ఏముందిలే అని పక్కకు నెట్టేసినా ఆ తర్వాత తీరిగ్గా కూర్చుని బాధపడతావు. కాబట్టి నా బిడ్డ అలాంటి స్థితిలోకి వెళ్ళకూడదనే సాయి మరీ మరీ హెచ్చరిస్తున్నాడు. జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశం, ఒక హ్యాపీనెస్ని ఇచ్చే సందేశం, అలాగే కొంచెం హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. నిజానికి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా దాని వెనక ఎంతో మర్మం ఉంటుంది, ఎంతో అర్థం ఉంటుంది, ఎంతో పరమార్థం ఉంటుంది. అప్పుడే తన బిడ్డల కోసం ఇలాంటివి అందిస్తూ ఉంటారు. అలా బాబాగారు అందించినప్పుడు మనము గనక నిర్లక్ష్యం చెయ్యకుండా, ఏమరుపాటుతో ఉండకుండా, ఎరుకతో ఉండి అందుకుని అలా బాబాగారి అడుగుజాడల్లోకి నడుచుకుంటూ వెళ్ళాము అంటే ఇక అంతటితో అంతమైపోతాయి మన బాధలు, కన్నీళ్లు, కష్టాలు, చెడు సమయాలు, కష్ట నష్టాలు ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనకు అనుకూలంగా మార్చేస్తారు. కాబట్టి బాబా గారి కోసం అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి వీడియోకి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద, బాబా గారి మీద అభిమానాన్ని, ప్రేమని ఎలా చూపించారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ చేసి కూడా మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా అంటే మీరు లైక్ ఇవ్వగానే కామెంట్ టైప్ చేసే దగ్గర కామెంట్ బాక్స్లో హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, పక్కన స్టార్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మీరు అలా పాయింట్స్ కనుక యాడ్ చేశారంటే మన వీడియో అన్నది ఇంకాస్త మందికి బాబా భక్తులకి అలాగే నిరాశ నిస్పృహలో ఉన్న వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి ఇక మీదట లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ కోరుకుంటూ ఉన్నాను. ఇక నిన్న ఒక ఆవిడండి, అంటే కోడలు కాల్ చేశారు నాకు. విషయం ఏంటి అంటే, మా అత్త కోడళ్ళు ఇద్దరి మధ్య కూడా పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. అలాంటి గొడవలు మాకు. నేను తగ్గుతాను కదా అంటే ఆమె ఇంకొంచెం రెచ్చిపోతారు. నేను కూర్చున్నా తప్పే, లేచినా తప్పే. నిజానికి ఎందుకో తెలియట్లేదండి, మా మధ్య చాలా గొడవలు వచ్చేసేవి. ఎలా అంటే, ఇంకా నా వల్ల కాదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను పుట్టింటికి, లేదా నువ్వు నన్ను వేరే ఇంట్లో వేరే కాపురం పెడతావా లేదని మా వారి మీదకి గొడవకి వేసుకున్నాను. అలా ఉన్నప్పుడు నాకే అనిపించింది, మా అమ్మా నాన్నలోనైతే నేను ఇలా వదిలేయలేను కదా, కానీ మా మధ్య ఎందుకు ఇలా గొడవలు వస్తున్నాయి నాకు అర్థం కాలేదు, మా మధ్య రిలేషన్ నేను చక్కదిద్దుకోవాలి అని అనుకున్నప్పుడు నాకు ఈ గురువుగారి మీరు చెప్పటం చూశానండి. ఒక్కసారి గురువుగారికి కాల్ చేశాను. గురువుగారు ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు అందించారో నాకు తెలియదు. మా అత్త కోడళ్ళము ఎంత సఖ్యతగా ఉన్నాము అంటే, నన్ను ఆవిడ బిడ్డలా చూస్తుంది, నేను అమ్మలా చూస్తున్నాను. చిన్న చిన్న మాట అన్నా మిస్టేక్స్ జరిగినా కూడా ఏముందిలే, మా అత్తగారే కదా, మా అమ్మ అయితే నేను ఎదురు మాట్లాడతానా అని నేను అనుకుంటున్నా, నా బిడ్డ లాంటిదిలే అని ఆవిడ సర్దుకుంటుందండి. చాలా హ్యాపీగా ఉన్నామండి అంటే ఆవిడ ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కేవలం ఫోన్ ద్వారానే, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు ప్రతి ఒక్కటి కూడా పరిష్కరించి ఇస్తారండి. అలాగే మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఇంతలా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇన్నాళ్లుగా కూడా నువ్వు ఎన్ని బాధలు పడ్డావో తెలుసు, ఎన్ని కష్టాలు అనుభవించావో తెలుసు, ఎన్ని అగచాట్లు పడ్డావో తెలుసు తల్లి. నీ ఒక ప్రతి విషయము నాకు తెలుసు. నీ సాయి చూస్తూనే ఉన్నాడు. అందుకనే నీ కోసం నీ సాయి తీసుకువచ్చిన శుభవార్త, నిన్ను వెతుక్కుంటూ వస్తున్న శుభవార్తని వదులుకోకు. వదులుకున్నావు అంటే వెక్కి వెక్కి ఏడుస్తావు అని ఎందుకు చెప్పాను అంటే, ఒక్కసారి నీ గతంలో జరిగిన కొన్ని సంఘటనలు నీకు మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తే అర్థమవుతుంది. నిజం కదా, నా బాబా ప్రతి ఒక్క విషయంలో ప్రతి నిమిషము కూడా నాతో ఉన్నాడు, నా చుట్టూ ఉన్నాడు, నన్ను గమనిస్తున్నాడు, అన్నీ అర్థం చేసుకుంటున్నాడు, నా సాయి నా సాయానికి వచ్చాడు అంటూ నీకు అర్థమవుతుంది. బిడ్డ, నిజానికి చెప్పాలి అంటే నీ యొక్క జీవితం ఏ విధంగా సాగింది అంటే, ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలను నువ్వు పొందావు అంటే ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నిజంగా నీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను తల్లి. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కదాన్ని దాటుకుంటూ వచ్చేసావు. కానీ నువ్వు అనుభవించినవి, నువ్వు ఎదుర్కొన్నవి ప్రతి ఒక్కటి నీ సాయి కళ్ళల్లో అలా నిలిచిపోయాయి బిడ్డ. ఒక్కసారి నీతో చెప్పాలనిపిస్తోంది తల్లి, అందుకే మళ్ళీ ఒకసారి నీతో చెప్పాలని చూస్తున్నాను. మనస్తత్వం ఎలా ఉంటుంది నీది అంటే అందరితోనూ ప్రేమగా ఉంటావు, అలాగే సామరస్యంగా వెళ్ళటానికి చూస్తావు. అంతే తప్ప ఎదుటివారితో గొడవలు పెట్టుకోవాలి, వీరికి అసలు ఏమీ తెలియదు ఇలా చెప్పటం కానీ చెయ్యటం కానీ నీకు అస్సలు నచ్చదు. వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటావు, అంత ఆహ్లాదంగా ఉండాలని కోరే మనస్తత్వం నీది. నీకు కుదిరితే ఇతరుల్ని నవ్వించాలి, సంతోషపరచాలి అని చూస్తావు, కానీ బాధ పెట్టాలని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవు. అలాగే ఏవైనా వ్యవహారాలు అవనివో అది నీదైన ఒక శైలిలో తెలియజేస్తూ ఉంటావు. అలాగే భవిష్యత్తు గురించి కూడా ఎన్ని ప్రణాళికలను రచించుకున్నావు తల్లి. అలాగే సమయానుకూలంగా మాట్లాడే నేర్పు అన్నది నీకు ఉంది. ఉన్నత స్థానంలో ఉన్నవారు బంధువర్గం ముఖ్యమైన సందర్భాల్లో కూడా నిన్ను మోసం చేసిన అవకాశాలు కూడా ఎన్నో ఉన్నాయి తల్లి. ఇది నీకు చాలా బాధాకరమైన ఒక అంశమనే చెప్పాలి, కానీ కూడా దాన్ని కూడా దిగమింగుకున్నావు. సొంత వ్యక్తుల వల్లే నువ్వు మోసపోయావు అంటే సొంత వ్యక్తులు ఎవరైతే నువ్వు భావించావో వారితో అయితే ఎక్కువ అత్యంత సన్నిహితంగా ఉన్నావు, వారి వల్లే మోసపోయావు. ఇలాంటి సందర్భాలు ఎన్ని చూసావు నీ జీవితంలో. అలాగే బంధువులు కానీ, నీ తెలిసిన వాళ్ళు కానీ, స్నేహితులు కానీ నీకు అవసరాలు ఉన్నప్పుడు సహాయం చెయ్యక ముఖం చాటేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలాంటి పరిస్థితుల్లో ఎన్ని చూసావు, అలాంటి పరిస్థితులన్నీ అనుభవించావు. ఇక నీ జీవితంలో చాలా బాధాకరమైన విషయంగా ఇది ఒకటి మిగిలిపోతుంది, ఎప్పుడు గుర్తొచ్చి బాధ పెడుతుంది. దీనివల్ల మానసికంగా కూడా కొంత బాధకి లోనవుతూ ఉంటావు. ఎప్పుడైతే డబ్బు యొక్క సహాయం పడుతుందో, ఎప్పుడు వారి యొక్క సహాయం అవసరం పడుతుందో ఆ సమయంలో ఖచ్చితంగా వారు సహాయం చెయ్యకపోగా నిన్ను చాలా నిరాశకు గురి చేశారు. నువ్వు నిరాశకు లోనయ్యావు కూడా. అయితే ఈ ఒక్క విషయం కారణంగా నువ్వు చాలా మానసికంగా కుంగిపోయి బాధపడుతూ కూడా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది తల్లి. అంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టాలను, ఎత్తు పల్లాలను చూస్తూ వస్తున్నావు కాబట్టి ఎలాంటి విషయంలోనైనా మంచి అవగాహన ఉంది నీకు. చిన్నతనం నుంచి కూడా అలవాటు పడిపోయావు. అలాగే మాట తప్పే మనుషుల వల్ల కూడా నువ్వు చాలా మానసికంగా కుంగిపోయిన సందర్భాలు నీ జీవితంలో నువ్వు చూసావు. ముఖ్యంగా కొన్నిసార్లు డబ్బు ఎవరికైనా అవసరాలు ఉన్నవారికి అప్పుగా ఇవ్వటం కావచ్చు, బదులుగా ఇవ్వటం కావచ్చు, వారి నుండి తిరిగి పొందలేక నువ్వు చాలా నిరాశకి లోనైన పరిస్థితులు, సందర్భాలు, ఘటనలు, సంఘటనలు ఎన్ని ఉన్నాయి, అన్నీ చూసావు. అయినా అవసరాలకు వారికి నువ్వు సహాయం చేస్తూనే ఉన్నావు. కానీ నీకు అవసరం ఉన్నప్పుడు మాత్రం వారు డబ్బు తిరిగి ఇవ్వలేదు, చెల్లించలేదు. వారితో నువ్వు దురుసుగా ప్రవర్తించలేక ఎన్నోసార్లు మానసికంగా కుమిలిపోయిన సందర్భాలు ఈ సాయి కంటపడకపోలేదు తల్లి. ప్రతి ఒక్కటి ఈ సాయి కనుసన్నల్లో నుంచి తప్పించుకోలేదు. ప్రతి ఒక్కటి అలా మిగిలిపోతాయి. ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు అనేక సార్లు ఆలోచిస్తూ మాట్లాడతావు. అయితే నీ జీవితంలో ఎవరైతే నీ సన్నిహితులు ఉంటారో, నీ బంధువర్గం ఉంటారో, స్నేహితులు ఉంటారో, అనేక సందర్భాల్లో వారికి అవసరాలు ఉన్నప్పుడు సహాయం అనేది నువ్వు అందిస్తూనే ఉన్నావు. వారు నీతో పని చేయించుకుని అవసరం ఉన్నప్పుడు ఒకలా ఉండి అవసరాలు తీర్చేసుకుంటున్నారు. అంటే అవసరాలు ఉన్నప్పుడు నిన్ను చక్కగా వాడుకుంటున్నారు, కానీ తర్వాత అసలు పట్టించుకోవటం లేదు. అంటే ఇక్కడ నీ మంచితనాన్ని వాడుకుని వదిలేస్తున్నారు. నీ జీవితంలో ఎటువంటి వ్యక్తులు అధికంగా ఉన్నారనే చెప్పాలి తల్లి. నీ బంధువులు కావచ్చు, అలాగే ఇరుగు పొరుగు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఇటువంటి వారు ఎవరైనా సరే ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. కానీ మంచితనం వల్ల ఎవరిని గుర్తించలేకపోతున్నావు. ముందు చక్కగా మాట్లాడతారు, ఆ వెనకాల నీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. నీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా నీపై నిందారోపణలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు కూడా నీ జీవితంలో ఎంతో మంది ఉన్నారు తల్లి. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నీ సాయి హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త. అయితే ఇక ముందు నీ యొక్క జీవితంలో మాత్రం అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా నీ సాయి చూపిస్తాడనే నువ్వు భావించు. అయితే నీ జీవితం ఎప్పుడూ కూడా కష్టాలు ఉంటాయి. నువ్వు నిరాశలో ఉన్నట్లయితే ఈ విషయాన్ని ఇక నుంచి నువ్వు మర్చిపోతల్లే. ఎందుకంటే నువ్వు ఆలోచిస్తున్నావు ఎప్పుడూ కూడా నేను మోసపోవటమేనా, నా జీవితంలో ఎప్పుడు కష్టాలేనా, నేను ఒకరికి సహాయపడటమేనా, నా సహాయానికి ఎవరూ రారా బాబా అంటూ బాధపడుతున్నట్టయితే ఇక నుంచి అవన్నీ కూడా మర్చిపోతల్లే. ఎందుకంటే నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీ సాయి చల్లని చూపు నీ మీద ఉండబోతోంది. అతిపెద్ద శుభవార్త అయితే నువ్వు త్వరలోనే వినబోతున్నావు. అది కూడా జూలై 29 నుంచి వినబోతున్నావు. అలాగే నిన్ను అవమానపరిచిన వారు అవమానపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి తల్లి. నీ వెనకాల గోతులు తవ్విన వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు చేసిన తప్పేంటో తెలుసుకొని నిన్ను క్షమాపణలు అడగబోతున్నారో ఆ పరిస్థితి నీ సాయి తీసుకొస్తున్నాడు. వాళ్లను నీ ముందు నిలబెడుతున్నాడు. కావాలంటే చూసుకో తల్లి. నీ జీవితంలో నీకు ఏదైతే బలమైన కోరిక ఉందో ఆ కోరిక తీరే అవకాశం కూడా ఇప్పుడు నీ సాయి ఇస్తున్నాడు. ఒక్కొక్కసారి పరిస్థితులను బట్టి ఒక్కొక్కరికి కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. కొంతమందికి జీవితం పట్ల ఉంటే, ఇంకొంతమందికి జీవితంలో సెటిల్ అవ్వాలని, ఇంకొంతమందికి చేస్తున్న ఉద్యోగంలో పై స్థాయి అంటే ప్రమోషన్ రావాలని, అభివృద్ధి చెందాలని, ఇంకొంతమందికి విదేశానికి వెళ్ళాలని, అలాంటి అవకాశాలు రావాలని, విదేశాల్లో స్థిరపడాలని, ఏ విధంగా సొంతంగా ఇల్లు కట్టాలని, ఒక వాహనం కొనుక్కోవాలని, భూమి కొనాలని, బంగారం కొనాలని ఒక్కొక్క కోరిక ఉంటుంది తల్లి. మరి కొంతమందికి వివాహం జరగాలని, వారి భాగస్వామిని అర్థం చేసుకోవాలని, అలాగే కుటుంబంలోని బంధువులు నీ జీవితంలో నీకు బలంగా కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్త నువ్వు వినబోతున్నావు. ఇలా నీకు ఏ కోరిక అయితే ఉందో దాని గురించి ఒక శుభవార్త అయితే నువ్వు ఈ జూలై 29 తేదీన తర్వాత నువ్వు వినబోతున్నావు. దీనికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన పరిణామాన్ని నువ్వు ఖచ్చితంగా చూడబోతున్నావు. అంటే ఒక కీలకమైన మార్పు అనేది నీ జీవితంలో కనిపించబోతోంది జూలై 29 తేదీన. ఆ తర్వాత నీ భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన విషయాన్ని, అంటే ఒక పెద్ద శుభవార్తను వినే అవకాశాలు నీ సాయి నీకు కలిగిస్తున్నాడు. అయితే స్పష్టంగా ఉంది, నువ్వు మాత్రం అర్థం చేసుకొని గుర్తుంచుకోవాలి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మంచి ఉద్యోగ అవకాశం నీ ముందుకు రాబోతోంది తల్లి. ఇన్నాళ్ళు ఉద్యోగం లేక బాధపడ్డావు కదా, దానికి సంబంధించి ఒక మంచి ఉద్యోగం రాబోతోంది. ఇది వరకే ఉద్యోగం చేస్తూ ఎవరైతే ఉన్నారో వారు పై స్థాయికి వెళ్ళబోతున్నారు. అంటే ప్రమోషన్కు సంబంధించినటువంటి అతి పెద్ద శుభవార్త వినబోతున్నావు. అంటే నువ్వు ఊహించినటువంటి ఒక స్థాయికి నువ్వు వెళ్ళబోతున్నావు. అలాగే ఉద్యోగంలో మార్పు కోరుకునే బిడ్డ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త అయితే నీ సాయి ఇస్తున్నాడు. అంటే నీ మనసులో ఉన్న కోరికను తీరుస్తున్నాడు. ఏ బిడ్డ మనసులో కోరిక ఏది ఉందో వారికి ఈరోజు తీర్చేస్తానన్నట్టు. అలాగే వ్యాపారం చేస్తున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఎదురు చూస్తూ ఉన్నారు కదా బిడ్డ, వ్యాపారంలో అసలు అభివృద్ధి లేదు బాబా, గిరాకీలు రావటం లేదు తండ్రి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, అప్పులు సప్పులు చేసి వ్యాపారం మొదలు పెట్టాను, తీరా చూస్తే ఇలా అయిపోయిందని బాధపడ్డావు కదా బిడ్డ, అందులో అభివృద్ధి కనబడిపోతుంది. ఇక నీ చేతికి ఒక్క నిమిషం కూడా ఖాళీ అనేది ఉండదు. అంతలాగా గిరాకీలు అన్నవి నీకు పెరగబోతున్నాయి. డబ్బుని నువ్వు చూడబోతున్నావు, నీ వ్యాపార అభివృద్ధిని నువ్వు చూడబోతున్నావు. ఇక రాసి పెట్టుకో బిడ్డ, రోజు కూడా డబ్బుని కట్టలు కట్టలు లెక్కించబోతున్నావు. ఇది నీ సాయి మాట, ఇది గుర్తుంచుకో. అలాగే ఒకటి కాదు 2-3 చోట్ల 2-3 బ్రాంచులు పెట్టడానికి కూడా అవకాశం ఉంది తల్లి. దీనికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్తనైతే నువ్వు వినబోతున్నావు. ఇక లోన్లు తీసుకొని అవి కట్టలేక ఎంతో మంది బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు. ఆ లోన్లు తీరిపోయే అవకాశం కూడా ఈ సాయి కల్పిస్తున్నాడు. అలాగే లోను కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అవి రాక మీరు అప్లై చేసుకున్న శాంక్షన్ అవ్వక ఎంతగా అయితే బాధపడుతున్నారో ఆ లోన్ డబ్బు అన్నది మీకు చాలా అవసరం ఉంది. అది ఇంటి కోసం చేశారో, చదువు కోసం చేశారో, దేనికోసం చేశారో డబ్బు అవసరం చాలా ఉంది. అలా సమయానికి ఆ లోన్ రావటం లేదు బాబా అని ఎన్నోసార్లు అడిగావు కదా తల్లి, ఆ లోన్ అన్నది నీకు రాబోతుంది బిడ్డ. దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త కూడా నువ్వు వినబోతున్నావు, మంచి గుడ్ న్యూస్ కూడా వినబోతున్నావు.
విదేశాలకు వెళ్ళాలని కోరిక కలిగి ఎన్నోసార్లు అడిగావు కదా, బాబా నేను విదేశాలకు వెళ్ళాలి తండ్రిని, ఆ గుడ్ న్యూస్ కూడా నువ్వు వినటం జరుగుతుంది తల్లి. ఇలా ఎవరైతే కుటుంబ బంధాల మధ్య సఖ్యత కుదరాలని ఎదురు చూస్తూ నన్ను కోరారో అలాంటి బిడ్డల బంధాలన్నీ కూడా ఈరోజు మరింత అనుబంధంగా మారబోతున్నాయి. దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త, ఒక గుడ్ న్యూస్ అయితే వింటావు తల్లి. ఈ విధంగా ఎవరి పరిస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో, నీ జీవితంలో ఎటువంటి కోరికైతే బలంగా కలిగి ఉన్నావో అటువంటి కోరిక, అటువంటి పెద్ద శుభవార్త నువ్వు ఈ జూలై 29వ తేదీ తర్వాత నువ్వు వినబోతున్నావు. నీ సాయి అందివ్వబోతున్నాడు. అయితే మరిన్ని శుభ ఫలితాలు నీకు పొందాలి అంటే కనుక నువ్వు ఎవరికైనా పేదలకి, ఆకలితో ఉన్నవాళ్లకు అన్నం పెట్టు, పశుపక్షాదులకి కొన్ని తిండి గింజలు, నీళ్లు పెట్టు. ఎవరైనా నీ అవసరం కోరి వస్తే వారి కష్టం చెప్పుకుంటే నిజంగా కష్టంలో ఉన్నారు అంటే నీకు చేతనైనంత సహాయం చెయ్యి. అలాగని వారు ఎవరో, వారు నిజమైన కారణం చెప్తున్నారా లేదా అని తెలుసుకోకుండా వాళ్ళకి సహాయం చేసి మోసపోయి ఆ తర్వాత బాబా నువ్వు చెప్పావు కదా అందుకే చేశాను, మోసపోయాను అని బాధపడకు. వాళ్ళు ఏ కారణంతో వచ్చారు ముందు అది అర్థం చేసుకో. నువ్వు ఇలా చేశావంటే మునుపెన్నడూ చూడనటువంటి శుభ ఫలితాలను ఖచ్చితంగా నువ్వు చూస్తావు తల్లి. అలాగే నీ ఆర్థిక పురోగతి ఏదైతే ఉందో అది విపరీతంగా పెరగబోతోంది. ఇంతవరకు నువ్వు చూడని డబ్బును చూడబోతున్నావు. అలాగే మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా అందుకుంటావు. అంతేకాదు బిడ్డ, ఎవరో కష్టాల్లో ఉన్నారో బాధల్లో ఉన్నారో అని నీ అర్హతకు మించి, నీ స్థాయికి మించి డబ్బును ఇచ్చేశావు. ఎన్నిసార్లు అడిగినా కూడా వాళ్ళు ఇవ్వలేదు. ఎందుకంటే నువ్వు గట్టిగా అడగలేవు, గట్టిగా అడిగే మనస్తత్వం నీకు లేదు. కాబట్టి నీ మెతకతనం చూసి వాళ్ళు ఇద్దాంలే అని నిర్లక్ష్యం చేశారు. కానీ ఇస్తారో లేదో అన్న నమ్మకం కూడా నువ్వు కోల్పోయావు. అలాంటిది నువ్వు ఇచ్చింది ఏదైనా అవ్వనివ్వు, అది డబ్బు అయినా, ఆస్తి అయినా, బంగారం అయినా, ఒక అవకాశం ఏదైనా నీది నీకు తిరిగి రాబోతోంది. మళ్ళీ నువ్వు దక్కించుకోబోతున్నావు. వాళ్ళంతటి వాళ్లే వచ్చి నీకు అప్పగిస్తారు. ఇన్నాళ్ళు మేము ఆలస్యం చేసినందుకు క్షమించు అని నిన్ను క్షమాపణలు కూడా అడుగుతారు. నీ సాయి అడిగేలా చేస్తాడు. ఇలా నీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక తీరాలని ఇన్నాళ్లుగా ఎంత బాధపడ్డావో, ఆశపడ్డావో, కోరుకున్నావో వాటికి సంబంధించిన పెద్ద శుభవార్తలను నువ్వు వినబోతున్నావు బిడ్డ. నీకు తెలుసు, నీ సాయి మాట ఇచ్చాడంటే నిజంగా జరిపిస్తాడు, తప్పించుకోడు అని. ఏదో ఒక రూపంలో నీకైతే ఖచ్చితంగా ఈ శుభవార్తలు ఏదో ఒకటి నీ చెవిన పడుతుంది. అది కూడా ఈ జూలై 28, 29, 30 తేదీలు అప్పటి నుంచి కూడా మొదలవుతాయి. ఆ తర్వాత ఎప్పుడు ఏ క్షణంలో నీ చెవిన శుభవార్త పడినా పడుతుంది. కానీ అప్పుడు మాత్రం అజాగ్రత్తతో ఉండకు, నిర్లక్ష్యంతో ఉండకు. నిన్ను వెతుక్కుంటూ వస్తున్న అవకాశాలని, శుభవార్తలని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు బిడ్డ. వదులుకుంటే నిజంగా ఆ తర్వాత తీరిగ్గా కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తావు. నీ సాయి ముందు కూర్చొని ఇలా అయిపోయింది కదా తండ్రి, నేను ఆ రోజు నిర్లక్ష్యంగా వండుకుంటే బాగుండేది కదా, మర్చిపోకుండా ఉంటే బాగుండేది కదా, ఆ రోజు నేను వదులుకున్న కారణంగా ఈరోజు మళ్ళీ కష్టాల్లో పడ్డాను కదా బాబా అంటూ వెక్కి వెక్కి ఏడ్చే స్థితికి నా బిడ్డ రాకూడదనే ఇంతలా హెచ్చరిస్తున్నాను తల్లి. జాగ్రత్త. నీ సాయి ఇస్తున్న అవకాశాలని, తెస్తున్న శుభవార్తలని, ఇచ్చిన అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టుకో, ఉపయోగించుకో. జీవితంలో ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా గొప్పగా ఉండాలనేదే ఈ సాయి కోరిక తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఇక మీరందరూ కూడా నాతో ఒక్కసారి అందరూ కలిసి ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ ఓం సాయిరామ్ అంటూ టైప్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.